చైర్మన్ మరి పెద్దలు కూనిశెట్టి వెంకటేశ్వర గారికి, మారం ప్రసాద్ గారికి, అలాగే మరి యలమంద గారికి, సత్యం గారికి, అనిల్ గారికి, వెంకటరామరెడ్డి గారికి, మరి మదార్ సాహిబ్ గారికి, ఇంకా కస్కస్ అంట, మరి కస్కస్ అంటే ఏందో నాకు తెలియదు. మరి పత్రికా సంఘం అధ్యక్షులకి, బ్రహ్మయ్య గారికి, రమణారావు గారికి, రామారావు గారికి, రామకృష్ణ గారికి, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు. ముఖ్యంగా మొట్టమొదట వ్యాఖ్యాత రాజు గారు అన్నారు, ఈ గెలుపు నాదని. ఈ గెలుపు నాది కాదు, తిరగబడ్డ ప్రజలది, దగాపడ్డ ప్రజలది, అణిచివేతకు గురివేయబడ్డ ప్రజలది, దోపిడీకి గురైన ప్రజలది. సృష్టిలో నేను చాలా సందర్భాల్లో చెప్పాను, సృష్టిలో ప్రతి జీవి స్వేచ్ఛ కోరుకుంటుంది. మనం ఒక పిట్టని కట్టేసినా, పిల్లిని కట్టేసినా, కోడిని కట్టేసినా ఒప్పుకోదు. మరి పల్నాడు పౌరుషాల గడ్డ గత కొంతకాలంగా బానిస సంఖ్యలలో కట్టివేయబడి స్వేచ్ఛ కోసం ప్రజలు పరితపించి ఒక నాయకుడు మాకు అండగా వచ్చాడని చెప్పేసి మీ అందరూ ఒకటి, మీ అందరూ స్వేచ్ఛ కోసం అయితేనేమి, మంచి కోసం అయితేనేమి, సంక్షేమం కోసం అయితేనేమి ఆలోచించి మరి ఈ అఖండమైన విజయాన్ని చేకూర్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. చెన్నకేశవ దేవాలయం భూములు కబ్జాకు గురి కాబట్టి నాకు రోజు ప్రజా దర్బార్ నుంచి 3-4 ఫోన్లు వస్తాయి. ఈయన భూమి సంగతి చూడండి సార్, ఈయన భూమి సంగతి చూడండి సార్ అని చెప్పేసి నాకు ఫోన్లు చేస్తా ఉంటే ఇక్కడ ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేసి ఈ భూముల సమస్యలు చేస్తా అంటే వందలు వేలు దాటిపోయినాయండి ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో. ఒకటిగా చూసే పరిస్థితి లేదు. కాబట్టి ఆ రకమైన రౌడీయిజం, గూండాయిజం తోటి ఇక్కడ పరిపాలన సాగింది. ఇక్కడ చిన్న చిన్న పొరపాట్లు జరగచ్చు, కాకపోతే చేతనైన మేర సామరస్యంగా ఇబ్బందులు లేకుండా చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను, చేస్తాను. మీ అందరికీ రక్షణ, మీ ఆస్తులకి రక్షణ, మీ హక్కులకి రక్షణ కల్పించే ప్రయత్నం తప్పకుండా జరుగుతుంది. ఈరోజు ఈ రాష్ట్రం సుడిగుండంలో నుంచి మరి ఒడ్డుకు చేసే ప్రయత్నంలో ఆయన అహర్నిశలు పాటుపడతా ఉన్నారు. 73 ఏళ్ల వయసులో మరి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని అడుగు కదలకుండా బయటకు రాకుండా గడిపాడు 5 సంవత్సరాలు. మరి 73 ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారి తాపత్రయం ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రం మరి పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నంలో, అలాగే ఎవరైతే ఈ రాష్ట్ర ఖజానాన్ని లూటీ చేశారో మరి వాటి మీద మరి సరైన విచారణ జరిగేందుకు మరి ప్రయత్నాలు, అలాగే అనేక రకమైన మార్పులు, చట్టంలో ఏ మార్పులు తీసుకురావాలి, ఏం చేయాలి, ప్రజలకు మెరుగైన ఇది ఎలా కలుగజేయాలని సంస్కరణలు తీసుకురావడానికి ఆయన నిరంతరం కూడా అధికారులతో చర్చలు జరుపుతున్నారు. బుగ్గవాగు నుంచి మంచినీళ్ళు సరఫరా చేస్తామని చెప్పి హామీ ఇచ్చిన గత పాలకులు హామీని గాలికి వదిలేశారు. అధ్వాన్నంగా ఉంది పారిశుధ్యం పట్టణంలో. నిన్న ఒక ఆర్య వైశ్య ప్రముఖులు చెప్తా ఉన్నారు, మా షాపుల ముందు 4 ఏళ్ళైందండి సీటు తీశాను, పారిశుధ్యం ఆ విధంగా ఉంది. ఇందులో కూడా నేను అనేక విమర్శల్ని, ఇబ్బందుల్ని ఎదుర్కొన్నాను. అయినప్పటికీ నేను చెప్పేది ఒకటే, మాచర్ల మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో పెట్టాలి.
మరి 5 కోట్ల కరెంటు బకాయిలు ఉన్నాయి, పారిశుధ్యం లేదు, నీళ్లు లేవు. మరి గత పాలకులు రోడ్లు లేవు, ఏం చేశారనేది అర్థం కాని పరిస్థితి. అన్నిటినీ ఇచ్చేసి రేపు సెప్టెంబర్ నెలలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలు అనేకం ఉన్నాయి కాబట్టి రెవెన్యూ సదస్సులు నిర్వహించి ప్రజల నుంచి అర్జీలు తీసుకోండి, మీ భూ సమస్యలు ఏమన్నా ఉంటే ముందు ప్రజల నుంచి అర్జీ తీసుకొని మరి మెల్లిగా ఒక్కొక్కటి సార్ట్అవుట్ చేసుకుంటారు రండి అని చెప్పేసి ఆదేశం ఇవ్వటం జరిగింది. బహుశా మొదటి వారం కావచ్చు, రెండో వారంలో కావచ్చు రెవెన్యూ సదస్సులు మొదలవుతాయి. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించవలసిందిగా కూడా కోరుతా ఉన్నాను. మరి మీ అందరి అభిమానంతో, ప్రేమ ఆప్యాయతలతోటి నన్ను ఎన్నుకోవడంతో నా నెత్తి మీద చాలా పెద్ద బాధ్యత పెట్టారు. 20 సంవత్సరాలుగా.